Hi friends, welcome to Veg Foodies R J Y. ఇంట్లోనే వీకెండ్ రోజు ఇలా చక్కగా పిజ్జా చేసుకుని తినచ్చు. ఒక పెద్ద కంచం తీసుకొని దానిపైనే సింగిల్ పిజ్జా చాలా పెద్ద లార్జ్ సైజ్ చేయొచ్చు. చాలా ఈజీగా చాలా సింపుల్గా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం పన్నీర్ ఒక బౌల్లో, ఇంకా మష్రూమ్స్ ఒక బౌల్లో తీసుకొని అందులో చెరొక బౌల్లో కూడా ఒక్కొక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఇందులోని కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక గంట ఫ్రీజర్లో పెట్టేయండి. బాగా కలిపేసి తర్వాత మనం ఒక మూకుడు తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే మొత్తం ఈ మష్రూమ్స్ ఇంకా ఈ పన్నీర్ అంతా కూడా ఫ్రై అయ్యే విధంగా ఇదిగో ఇలా. ఇందులో ఇంకొంచెం పెప్పర్, మసాలా పౌడర్, చిటికెడంతా పంచదార వేసుకొని టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి మొత్తం మనకి ఫ్రైలా అయిపోవాలి. అయిన అయిన దాన్ని పక్కన పెట్టేసి తర్వాత మనం పిజ్జా పైన సాస్ కోసం అని చెప్పి మనం ఇందులో ఏంటంటే ఒక టమాటా, ఇంకా జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా మనం ఉడకపెట్టుకోవాలండి. వాటర్ వేసేసి. మీకు ఫుల్ లెంత్ వీడియో కావాలంటే చెప్పండి, నేను మీరు కామెంట్ చేస్తే నేను ఆ పేస్ట్ అన్నది మనకి పిజ్జా పైన చేసే పేస్ట్ అన్నది ఏ విధంగా తయారు చేస్తారన్నది వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఈ పేస్ట్ అన్నది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది మనకి పిజ్జా పైనే కాదు, విడిగా గ్రేవీలా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. దీనిపైన ఇంకా టమాటా సాస్ ఏమీ వేయనవసరం లేదు, ఈ పేస్ట్ ఒకటి సరిపోతుంది. ఉడకబెట్టిన దాన్ని మిక్సీ పట్టుకొని మొత్తం పేస్ట్లా చేసేసుకొని ఆ పేస్ట్ అంతా కూడా మనం పిజ్జాని ఒక కంచం పైన నెయ్యి వేసేసి దానిపైన పిజ్జా పైన పిజ్జా బేస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకుని తర్వాత మనకి ఎంత కావాలంటే అంత ఈ గ్రేవీ అప్లై చేసేసుకుని తర్వాత ఈ ఫ్రైడ్ మష్రూమ్ ఇంకా పన్నీర్ కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకొని తర్వాత ఒక పచ్చి పన్నీర్ ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ అన్నీ వేసేసుకొని పైన టమాటా కెచప్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేసేసుకొని టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో మరొక టెన్ మినిట్స్ బేక్ చేసేస్తే వేడివేడిగా పిజ్జా రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియోస్ షేర్ చేయండి.